అందరికీ నమస్కారం. ముఖ్యంగా పల్నాడు జిల్లా 7 నియోజకవర్గాలకు సంబంధించి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా జగనన్న ఆదేశాల మేరకు ఏదైతే రైతు పోరు కార్యక్రమం 9వ తారీఖున పిలుపునిచ్చారో అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని కూడా అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి, రైతుల సమస్యల మీద నిరంతరం ఆలోచన చేసి రైతులకు ఏ కష్టం వచ్చినా పొగాకు రైతులను కానివ్వండి, మిర్చి రైతులను కానివ్వండి, మామిడి రైతులను కానివ్వండి, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రత్యక్షంగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున రైతు పోరు కార్యక్రమాన్ని తీసుకొని పల్నాడు జిల్లాకు సంబంధించి గురజాల రెవెన్యూ డివిజన్లో సంబంధించి గురజాల, మాచర్ల నియోజకవర్గాలు, పెదకూరపాడు, సత్తెనపల్లి రెవెన్యూ డివిజన్ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ దగ్గరికి, అలాగే నర్సరావుపేట రెవెన్యూ డివిజను సంబంధించి కార్యక్రమం అక్కడ చిలకలూరుపేట, వినుకొండ, నర్సరావుపేట ఈ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండే నియోజకవర్గాలకి కేటాయించడం జరిగింది. ఆయా నియోజకవర్గాల్లో ఉండే కార్యకర్తలు, ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సి అందరినీ కూడా కోరుతా ఉన్నాం. రైతుల సమస్యల మీద రైతులకు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఆయా రెవెన్యూ డివిజన్ ఉండే ఆర్డీఓ గారికి ఒక మెమోరాండం ఇచ్చే కార్యక్రమాన్ని జగనన్న ఆదేశాల మేరకు రేపు నిర్వహించడం జరిగింది. అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో రైతు మిత్రులకు, సోదరులకు, పార్టీ నాయకుల, కార్యకర్తలకు అందరినీ కూడా కోరుతాం.